ఈరోజు అయితే బిగ్ బాస్లో నామినేషన్స్ చాలా ఘాటు ఘాటుగానే జరుగుతున్నాయి. అయితే పృథ్వీ ఇంకా యష్మికి ఎక్కువ నామినేషన్స్ పడ్డాయన్నమాట.
అయితే ముక్కు అవినాష్ పృథ్వీకి నామినేట్ చేస్తూ నువ్వు ఒక బెలూన్ టాస్క్లో తప్ప ఇక ఏ టాస్క్ ఆడినట్టు నాకు అనిపించలేదు అని అంటాడు. నేను ఇంకేం టాస్క్ ఆడాలి, ఏం చేయాలంటే మరి నువ్వేం చేసేకొచ్చావంటే ఏం చేయాలి నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని చెప్పేసి పృథ్వీ ముక్కు అవినాష్ పైకి వెళ్తాడు. అప్పుడు ఏం చేయాలనుకుంటా నువ్వు ఎందుకు వచ్చావంటే నేను విన్ అయ్యేకొచ్చానంటే అయితే విన్ అవ్వు అని చెప్తాడు.
ఇంకొక నామినేషన్ యష్మికి వేస్తాడు. యష్మికి వేసిన తర్వాత నువ్వు పృథ్వీ బాగా ఆడాడు పృథ్వీ బాగా ఆడాడు అని అంటే యువతల నాబిల్ కూడా చాలా కష్టపడే గేమ్ ఆడాడు కదా, నాబిల్ది కనిపించట్లేదా నీకు, పృథ్వీదే ఎందుకు కనిపిస్తుంది అని చెప్పేసి ఇంట్లో హౌస్ మేట్స్ అందరూ యష్మికి ఇంకా పృథ్వీకి నామినేట్ చేస్తారని. అలాగే పోయిన నామినేషన్స్లో పృథ్వీ మనీకి నామినేట్ చేయగానే నువ్వు బ్యాక్ సైడ్ నుంచి ఎస్ యా అని ఇలా యాక్షన్ ఇస్తావు, అది ఇవ్వకోకుండా ఉండాల్సింది అంటే అప్పుడు Yashmi yeah that's my mistake అని చెప్తుంది. ఏదేమైనప్పటికీ పృథ్వీ అయితే ఏ టాస్క్ ఆడలేదు. ఇక యష్మి అయితే ఎప్పుడు మణికంఠ పైనే పగబట్టి ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చింటే అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి.